అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో శుక్రవారం రోజు, శనివారం రోజు మనం ఏ పనులు చెయ్యాలి, ఏ పనులు చెయ్యకూడదు, ఒకవేళ మనం తెలియక కొన్ని పొరపాట్లు కనుక ఈ శుక్రవారం రోజు, శనివారం రోజు చేసినట్లయితే చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందండి. ఎవరికైనా తెలియని వాళ్ళకి ఈ వీడియో చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో పూజలకు సంబంధించిన వీడియోస్ ఉన్నాయండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి. వీడియోస్ నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శుక్రవారం రోజు, శనివారం రోజు పొరపాటున కూడా చెయ్యకూడని పనులు ఏమిటో ఈ వీడియోలో చూద్దాము. సాయంత్రం ఆరు దాటిన తర్వాత సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్డు ఇంటికి తెచ్చుకోకూడదండి. ఎందుకంటే ఇవి శని స్థానాలు. పొద్దుపోయాక పెరుగు, ఊరగాయలు, మిరపపొడి ఎవ్వరికీ ఇవ్వమాకండి. ముఖ్యంగా శుక్రవారము, మంగళవారం రోజు పొరపాటున కూడా ఇవ్వమాకండి. ఎందుకంటే ఇవి లక్ష్మీదేవి స్థానాలు కాబట్టి ఒకవేళ మనం పొరపాటున ఇవి ఇచ్చినట్లయితే మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది. అలానే శనివారం రోజు చెప్పులు, గొడుగు, గుడ్డు, నూనె ఇంటికి తేకూడదు. ఇంట్లో కూడా ఎప్పుడు దుమ్ము ధూళి లేకుండా చూసుకోవాలండి. అలానే శనివారానికి అధిపతి శనిదేవుడు కావటంతో ఆ రోజు చాలా జాగ్రత్తగా పనులు చేయాలని పురాణాలు తెలియజేస్తున్నాయి. శనివారం శనిదేవుడికి ఇష్టమైన నువ్వుల నూనె ఇంటికి తీసుకొని రాకూడదు. ఎవరి నుండి అయినా కూడా నూనె కానీ ఉప్పు కానీ అప్పుగా తీసుకోకూడదండి. అలా పొరపాటున చేసినట్లయితే అప్పుల బాధలు అనేది ఎదురవుతాయి. అలానే శనివారం రోజు ఉప్పుని కూడా కొనకూడదు. అలా చేయటం వల్ల అష్ట కష్టాలు పడతారు. ఒకవేళ తెలియక ఈ వస్తువులను గనక కొన్నట్లయితే ఆ రోజు మాత్రం అవి పొరపాటున కూడా వాడకుండా ఉండాలండి. శనివారం రోజు అగ్గిపెట్టె, సూది, బొగ్గు, పత్తి అనేది కొనకూడదు. శనివారం రోజు గుమ్మడికాయ, ఇనుము ఇంట్లోకి తీసుకుని రామాకండి. శనిదేవుడికి ఇష్టమైన నల్ల మినపప్పు కూడా ఈ శనివారం రోజు కొనకుండా ఉండటమే మంచిది. అదేవిధంగా శనిదేవుడు న్యాయానికి ప్రతీక కాబట్టి ఈ శనివారం రోజు ఎవరిని దూషించకూడదు. శనివారం రోజు చెప్పులు కూడా కొనకూడదండి. అలానే ఏ జంతు హింస కూడా ఈ శనివారం రోజు చెయ్యకుండా ఉండటమే మంచిది. అలానే శుక్రవారం రోజు ఎవ్వరికీ కూడా డబ్బులు అనేది ఇవ్వకూడదు, డబ్బులు తీసుకోకూడదు. ఎందుకంటే ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో సభ్యుల యొక్క ఆరోగ్యం అనేది దెబ్బతింటుంది. శుక్రవారం రోజు పాత బట్టలు ఎవ్వరికీ ఇవ్వకూడదండి. అలానే శుక్రవారం రోజు పొద్దుపోయిన తర్వాత నిద్ర లేవకూడదండి. తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లు మొత్తం నీట్గా అందంగా పువ్వులతో అలంకరణ చేసుకోవాలి. కొంతమంది విరిగిన దేవుడి విగ్రహాన్ని నదిలో వేసి ఆ ప్రతిమ స్థానంలో కొత్తదాన్ని తెచ్చుకుంటూ ఉంటారు. అయితే పాత విగ్రహాలను పొరపాటున కూడా శుక్రవారం రోజు నిమజ్జనం చేయకూడదు. ఒకవేళ మీకు కావాలంటే శుక్రవారం రోజు నూతన విగ్రహాన్ని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవచ్చండి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి ఎప్పటికీ మన ఇంట్లోనే ఉంటుంది.
అలానే శుక్రవారం రోజు ఉతికిన బట్టలు మాత్రమే ధరించాలండి. ఈ శనివారం రోజున పొరపాటున కూడా ఒక్కసారి విడిచిన వస్త్రాలను మళ్ళీ మళ్ళీ ధరించటం అనేది దరిద్రానికి సంకేతం అండి. మన ఇంట్లో దరిద్రం అనేది చుట్టుకుంటుంది. అదేవిధంగా చిరిగిన బట్టలు ధరించటం వల్ల కూడా ఇంట్లో దారిద్రం అనేది ప్రవేశిస్తుంది. శుక్రవారం రోజు స్త్రీలు పొరపాటున కూడా చేతికి ఉన్న గాజులు మాత్రం తీయమాకండి. అలానే శుక్రవారం రోజు ఇంటి గడపకి పసుపు కుంకుమతో అలంకరణ చేయాలి. మహాలక్ష్మీదేవి పచ్చగా ఉన్న గుమ్మం వైపే ప్రవేశిస్తుంది కాబట్టి శుక్రవారం నాడు ఇంటిని గడపని అందంగా అలంకరించుకోవాలండి. అలానే శుక్రవారం రోజు ఆవులకి పచ్చిగడ్డి పెట్టడం వల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదం అనేది ఎల్లప్పుడూ మనకి లభిస్తుంది. లక్ష్మీదేవి మన ఇంట్లోనే స్థిరంగా ఉంటుందండి. శుక్రవారం రోజు సాయంత్రం ఇంట్లో చక్కగా పూజ చేసుకుంటే చాలా మంచిది. అలానే దీపారాధన చేసేటప్పుడు ఐదు ఒత్తులతో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అఖండ ఐశ్వర్యం అనేది లభిస్తుంది. తప్పకుండా ఈ రోజు అంటే శుక్రవారం రోజు తులసి చెట్టును కూడా పూజించాలండి. ధూప దీప నైవేద్యాలతో లక్ష్మీదేవికి చక్కగా పూజ చేసుకుంటే ఆ తల్లి ఆశీస్సులు అనేది మనకి తప్పకుండా లభిస్తాయండి. అలానే శుక్రవారం రోజు ఎరుపు రంగు పుష్పాలతో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. ఎందుకంటే లక్ష్మీదేవికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కదండి. అలానే శనివారం రోజు చీపురిని ఈశాన్యంలో పెట్టకూడదు. శనివారం ఇంట్లో పప్పు వండకూడదు. శనివారం రోజు ఇంట్లో సాయంత్రం సమయంలో ఆవు నెయ్యితో దీపారాధన వెలిగిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. శనివారం రోజు మీ పాత బట్టలను ఎవ్వరికీ దానంగా ఇవ్వమాకండి. అలానే శనివారం రోజు గుమ్మడికాయను కొనకూడదు. శనివారాల్లో నల్లటి వస్త్రాలు కూడా ధరించకూడదండి. ఒకవేళ నల్లటి వస్త్రాలు ధరిస్తే మన కెరియర్ అనేది ఎప్పటికైనా తీవ్రమైన నష్టం అనేది వాటిల్లుతుంది. అలానే కత్తెర, కత్తులు వంటి ఇనుప వస్తువులను కూడా శనివారం రోజు కొనుగోలు చేయకూడదని మనకి పెద్దలు చెబుతూ ఉంటారు కదండి. మన పెద్దలు ఏది చెప్పినా కూడా మన మంచికేనండి. అదేవిధంగా శాస్త్రం ప్రకారం చూసుకుంటే శనివారం రోజు శనిదేవుణ్ణి పూజించటం వల్ల సిరి సంపదలు కలుగుతాయని పండితులు తెలియజేస్తున్నారు. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే శనివారం రోజు మర్రి చెట్టు కింద దీపం అనేది వెలిగించాలండి. అలానే శనివారం పూజ గదిలో నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. అలానే రావి చెట్టు మొదట్లో పాలు పోసి దీపం వెలిగిస్తే అప్పుల బాధలు అనేది తీరుతాయి. శనివారం రోజు నల్ల కుక్కకి కానీ నల్ల ఆవుకి కానీ ఆహారం పెట్టడం ద్వారా శనిదేవుడు సంతోషించి మీపై వరాల జల్లు కురిపిస్తాడు. అలానే మనకి ఉన్న ఏలినాటి శని శని దోషాలు అన్నీ తొలగిపోవాలంటే శనివారం రోజు తప్పకుండా ఇలా చేయండి.